Five city news కు స్వాగతం.
పోచంపల్లి మున్సిపాలిటీలో మున్సిపల్ ఎన్నికల ప్రచార పర్వం ఊపందుకుంది. ఈ క్రమంలో BRS పార్టీ ఎనిమిదవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి శివలింగం దేవరాయ తన వార్డులో ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ప్రచారంలో భాగంగా ఇంటింటికి తిరుగుతూ ప్రభుత్వ వైఫల్యాలను వివరిస్తూ స్థానిక సమస్యల పరిష్కారమే తన ధ్యేయమని ఓటర్లకు హామీ ఇస్తున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందన్నారు. సంక్షేమ పథకాల అమలులో ప్రజల్లో ఉన్న వ్యతిరేకత తమకు కలిసొస్తుందని ధీమా వ్యక్తం చేశారు. వార్డుల్లో మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేస్తానన్నారు.
దేవరాయ శివలింగం నా పేరు. ఎనిమిదవ వార్డు నుంచి ప్రజలందరూ నన్ను బలపరిచారు. ఎనిమిదవ వార్డు ఓటర్లు మీ యొక్క అమూల్యమైన ఓటు నాకు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించగలరు. ఏ సమస్యలున్నా తీర్చగలను. డ్రైనేజ్ అయినా, వీధి లైట్లైనా, సీసీ రోడ్లైనా ఏదైనా చేయగలను. మళ్ళీ ఇంకో విషయం, ఈ ఆల్రెడీ ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ ఇక్కడ పూర్తి అయిపోయినాయి పనులు. ఇంకో థర్టీ పర్సెంట్ ఉన్నాయి. ఆ థర్టీ పర్సెంట్ కూడా మేము గెలవంగానే మొత్తం పూర్తి చేయగలుగుతాం. అమూల్యమైన ఓటు మాకు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని మనవి.
ఎనిమిదో వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా దేవరాయ శివలింగంని మేము BRS పార్టీ నుంచి నిలబెట్టుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు మన క్యాండిడేట్ మన మా ఊరు మా వార్డు అతన్ని మేము నిలబెట్టుకున్నాము. అవతల వేరే వాళ్ళు మా వార్డు కాకుండా కూడా పన్నెండో వార్డు అభ్యర్థిని తీసుకొచ్చి ఇక్కడ వేయడం జరిగింది. మేము దాన్ని ఖండిస్తూ మా ఊరు అతనికి మా వార్డు అతనికి మేము మద్దతు తెలుపుతూ దేవరాయ శివలింగం గారిని కౌన్సిలర్ అభ్యర్థిగా నిలబెట్టుకున్నాం BRS పార్టీ నుంచి. మనం మా ఊరు కానీ మా వార్డులో ఉన్న ప్రతి అందరూ సపోర్ట్ చేస్తున్నారు. మంచి పేరు ఉన్నది అంటున్నారు. లోకల్ వాళ్ళకి లోకల్ సపోర్ట్ చేసుకోవాలని ఒక నిదానం మీద మేము ఓటింగ్ కార్డు కానీ పోతున్నాం.
ప్రజల స్పందన ఎట్లా ఉంది? ప్రజ ప్రజల స్పందన ఎట్లుంది మీ ప్రచారం?
కారు గుర్తుకే, కారు గుర్తుకే.
మన ఓటు.
ప్రజల స్పందన కూడా చాలా మన దేవరాయ శివలింగం గారికి పన్నెండవ ఎనిమిదవ వార్డు అభ్యర్థిగా మన ప్రజలు బాగా తీర్పిస్తున్నారు, మంచి స్పందిస్తున్నారు. మంచిగా క్యాండిడేట్ అని, లోకల్ క్యాండిడేట్ అని చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు వాళ్ళు.
పోచంపల్లి ఎనిమిదో వార్డు అభ్యర్థి శివలింగం అత్యధిక మెజార్టీగా గెలిపించాలి. మన ఊరి సమస్యలు ఏమున్నా ప్రతి ఒక్క సమస్య మన ఊరి అభ్యర్థి ముందుండి మన అందుబాటులో ఉండి అన్ని రకాలుగా ఏ విషయానికైనా కరెక్ట్ ఉంటాడు. ఇక్కడ పోచంపల్లి నుంచి పన్నెండో వార్డు అభ్యర్థి ఇక్కడికి వచ్చి ఏం చేయలేడు. ఇది కరెక్ట్ అర్థం చేసుకొని మన ప్రజలు అత్యధిక మెజార్టీతోటి గెలిపించాలి శివ.